మనల్ని మన జీవాధిపతి మనల్ని ప్రేమిస్తున్నాడు అనడానికి ఒక నిదర్శనం ఏంటంటే, నీవు జీవంతో ఉన్నావంటే జీవాధిపతి నీతో ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మన కుటుంబాల్లో చేసిన ప్రతి మేలుల కొరకు ఈ దినాన కృతజ్ఞతాస్తుతులు తెలియజేశాం. దేవుడు కృతజ్ఞత కలిగిన వారి బిడ్డల ఎడల అధికమైన కృప చూపే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. నీవు నీ హృదయం నింపబడిన ప్రకారమే నీవు ఉంటావు. నీ హృదయం నింపబడిన ప్రకారమే నీవు మాట్లాడతావు. నీ హృదయంలో స్తుతి ఉంటే నువ్వు ఆరాధన చేస్తావు, ప్రార్థన ఉంటే ప్రార్థన చేస్తావు, పరిచర్య ధర్మం ఉంటే పరిచర్య చేస్తావు. నీ హృదయం నింపబడిన ప్రకారము నీ విశ్వాస జీవితం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఏమంటున్నాడంటే, మీరు నన్ను వెతికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు అంటున్నాడు. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనములో పూర్ణ మనస్సుతో పూర్ణ హృదయముతో మీరు నన్ను వెతికితే నేను మీకు దొరుకుతాను. హల్లెలూయా. మీరు నన్ను వెతికిన ఎడల నేను మీకు దొరుకుతాను. మీరు నన్ను వెతకండి. ఈ దినాన ఎవరిని వెతకడానికి వచ్చాం? మనల్ని దేవుణ్ణి వెతకడానికి వచ్చాం. పోయినటువంటి ఆదివారంలో మగ్దలేన మరియా ఆ యొక్క సమాధి యొద్దకెళ్ళి, తోటమాలి, నా ప్రభు ఎక్కడున్నాడో చెప్పు, నేను తనను తీసుకెళ్తా తన విశ్వాసంతో అంటుంది. తోటమాలి, నా ప్రభువును ఎక్కడ పెట్టావు, నేను తనను తీసుకెళ్తా అంటే ప్రభువును మోసే అంత శక్తి, ఆ విశ్వాసం దేవుడు తన హృదయంలో ఉంచాడు. హల్లెలూయా. ఈ దినాన ప్రభు యొక్క ఆత్మ నీతో వచ్చేంత విశ్వాసం నీతో ఉంటే దేవుని ఆత్మ ఆత్మని గృహానికి వస్తుంది, నీ కుటుంబంలోకి వస్తుంది, నీ విశ్వాస జీవితంలోకి వస్తుంది, నిన్ను ప్రభువులో స్థిరపరుస్తుంది. హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనకు దయచేయలాగునా ఇది నా విశ్వాసంతో కనిపెడదాం, ప్రార్థన చేద్దాం. దేవా, నేను విశ్వాసం జీవితంలో అనేక మార్లు పడిపోయినాను తండ్రి, నా విశ్వాసంలో నేను బలహీనుడైపోయినాను. లోకంలో జీవించినంత కాలము ఏదో ఒక విధమైన అపవిత్రత కానీ అపరిశుద్ధత కానీ మనల్ని అంటుకుంటుంది. కానీ దేవా, అబ్రహాముతో అంటున్నాడు దేవుడు ఏమంటండి, అబ్రహామా, నేను పరిశుద్ధుడను గనుక నీవును పరిశుద్ధంగా జీవించాలి. నేను సర్వశక్తి గల దేవుడును, నీవు నా సన్నిధిలో నిందారహితుడివై జీవించాలని చెప్పేసి ఆ తొంభై సంవత్సరాల అబ్రహాముతో మాట్లాడిన దేవుడు ఇది నా నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను నిందారహితుడనై ఉన్నాను, నా సన్నిధిలో నీవు నిందారహితుడిగా ఉంటే నేను నీకు తోడుగా ఉంటాను. హల్లెలూయా. నీవు నా సన్నిధిలో నిందారహితుడిగా ఉంటే నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను నడిపిస్తాను, నేను నిన్ను గెలిపిస్తాను. నీ కుటుంబ జీవితంలో కానీ నీ విశ్వాస జీవితంలో కానీ నీతో కూడా నేను నడిచి వస్తానంటున్నాడు. అదేవిధంగా యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనములో ఏమంటున్నా అంటే, యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. హల్లెలూయా. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు డెబ్బది సంవత్సరములు గతించిన తర్వాత తర్వాతనే మిమ్మును గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మును గూర్చి మరలా రప్పిస్తాను. హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడు? మరలా మరలా మిమ్మల్ని తిరిగి రప్పించినట్లు నేను మిమ్మల్ని దర్శిస్తాను అంటున్నాడు. డెబ్బై సంవత్సరాల తర్వాత యిర్మీయా ప్రవక్తతో చెప్తున్నాడు, డెబ్బై సంవత్సరాలు గతించిన తర్వాత నేను మిమ్మల్ని దర్శించబోయే ఒక సమయం ఉంది, దాని కొరకు మీరు కనిపెట్టి ఉండండి, మీరు నన్ను వెతకండి, మీరు నన్ను గూర్చి నా మార్గాలను వెతకండి, నన్ను గూర్చి మీరు ఆపేక్షించండి, నన్ను షో నన్ను మీరు వెతికితే ఎంత వెతికితే అంత కనుక్కుంటారు. దేవుడు ఏమంటున్నాడంటే, దేవుడు మర్యాదస్తుడు, మీరు నన్ను వెతికితేనే కానీ దేవుడు ఏమంటే, నీ హృదయం అనే తలుపు యొద్ద నిలబడి నేను తట్టుచున్నాను, మీరు నా స్వరం విని వింటి నన్ను ఆహ్వానిస్తేనే తప్ప నేను మీ యొక్క హృదయంలోకి వస్తున్నా. ఆయన మర్యాదస్తుడు, ఆయన మర్యాదస్తుడు. ఆయన స్వరాన్ని విని, దేవా ఈ దినాన నా గృహంలోకి రావాలి, నా విశ్వాస జీవితంలోకి రావాలి, నీవు నన్ను నడిపించాలి, దేవా నీవు నాతో కూడా నడవాలి అంటే, నడవాలని ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయములో వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించెదను అంటున్నాడు. హల్లెలూయా. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయములో వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును, వారు తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటన నీళ్ల కాలువ యొద్దకు వారిని నడిపింతును. హల్లెలూయా. నువ్వు ఎటు ఏ మార్గాల గుండా నడవాలో తొట్రిల్లకుండా, లోకములో బ్రతికినంత కాలము పడిపోకుండా దేవుడు తన సరైన మార్గములో నడిపించుటకు నువ్వేం చేయాలంటున్నాడు దేవుడు? ప్రార్థన చేస్తే చాలే. ప్రభువును నీ హృదయంలోకి ఆహ్వానిస్తే చాలు. ప్రభు పాదాల చెంత దివారాత్రములు కనిపెట్టి ఉండే బిడ్డవైతే చాలు. దేవుడు బలులు నైవేద్యాలు నీ వద్ద నుంచి కోరట్లేదు. ఏమంటున్నంటే, తను ప్రార్థన చేసే విశ్వాస జీవితంలో కలిగి ఉంటే నేను వారిని నడిపిస్తా, వారు తొట్టిల్లకుండా వారిని చక్కగా నడిపిస్తా అంటున్నాడు. దేవుడు ఎలా అంటున్నాడు? చక్కగా నడిపిస్తా అంటున్నాడు. చక్కగా నడిపించే మార్గములో దేవుడు ఏమంటున్నాడంటే, నేను మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నన్ను కనుగొని వారందరూ జీవాన్ని కనుగొన్నట్లయితే, ఎంతమంది బిడ్డలైతే యేసుక్రీస్తు ప్రభువును కనుగొన్నారో వారందరూ జీవముని కనుగొన్నవారే. ఆయనలో మరణము లేదు. సహోదరి వాక్యం ఈ దినాన చక్కగా చెప్తూ యోహాను ఏమనంటే, సర్పసంతానమా మారు మనసు పొందండి, మనమంతా ఎవరము ఆ సర్పం యొక్క కుయుక్తిలో పడిపోయి పాపములో పడిపోయినటువంటి మనల్ని యోహాను ప్రవక్త ఏమంటున్నాడంటే, సర్ప సంతానమా, ఈ దినమందైనా మీరు మారు మనసు పొందండి. కానీ దేవుడు స్త్రీ సంతానముగా ఈ లోకానికి వచ్చాడు. కన్యమర్య గర్భం ద్వారా ఈ లోకానికి వచ్చి మరణం యొక్క ముళ్ళను విరిచి మహిగ మహిమగల మార్గములో నిన్ను నన్ను నడిపించడానికి ఒక మార్గాన్ని చూపించి తను తండ్రి సన్నిధిలోకి వెళ్ళాడు. హల్లెలూయా. నీవు దిన ఈ దినాన నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎట్టి స్థితిలో ఉన్నా నీ యొక్క స్థితిగతులను నువ్వు చూడొద్దు. నీ స్థితిగతులను చూసి నువ్వు అతిశయించద్దు. నా ఈ స్థితి, నీ కులాన్ని చూసి నువ్వు అతిశయించద్దు. నీ యొక్క ఆర్థిక వ్యవస్థను చూసి నువ్వు అతిశయించద్దు. నేను ఈ హోదాలో ఉన్నానే, నేను ఈ స్థితిలో ఉన్నానే, నేను ప్రభు యొద్దకు వెళ్తే అయ్యో నన్ను ఈ సమాజంలో చూసేవారు ఏమనుకుంటారు అని అనుకోవద్దు. నీ కుటుంబంలో ఉన్న సమస్యను ప్రభు పాదాల మీద, నీ కుటుంబంలో ఉన్నటువంటి బాధను, నీ జీవితంలో ఉన్నటువంటి బాధను ప్రభు పాదాల చెంత పెడితే ప్రభు దానికి పరిష్కారం, దానికి సమాధానము, దానికి స్వస్థతనిస్తాడు. హల్లెలూయా. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం నుంచి చదువుకుందాం. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుంచి చదువుతా వినండి. ఆయన అక్కడ నుండి లేచి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళి ఒక ఇంట ప్రవేశించి ఆ సంగతి ఎవనికిని తెలియకుండా వలని కోరెను గాని ఆయన మరుగై ఉండలేకపోయెను. అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను. ఆ స్త్రీ సురోఫెనికియా వంశమందు పుట్టిన గ్రీకు దేశస్థురాలు. ఆమె తన కుమార్తెలో నుండి ఆ దయ్యమును వెళ్ళగొట్టుమని ఆయనను వేడుకొనెను. హల్లెలూయా. ఈ గ్రీసు దేశస్థురాలు అనే ఈ యొక్క వర్డ్ను ఎందుకు మెన్షన్ చేశారు దేవా అని చెప్పేసి నేను ప్రభు పాదాల చెంత దేవుని గురించి అడిగినప్పుడు, ప్రపంచాన్ని పరిపాలించినటువంటి చక్రవర్తులలో గ్రీకు దేశస్థులు ఒకరు, గ్రీకు రాజులు ఒకరు. ఆమె రోమన్ సామ్రాజ్యం, రోమియులు పరిపాలించక ముందు ప్రపంచాన్ని పరిపాలించింది ఎవరంటే గ్రీకు దేశస్థులే. గ్రీకు దేశస్థులు అటువంటి గ్రీకు ఎవరు? అలెగ్జాండర్. అలెగ్జాండర్ ఎవరమ్మా? ఆయన ఆయన ఏమంటాడంటే ఆయన గ్రీకు దేశస్థుడు, ఆయన గ్రీకు వీరుడు అంటాడు.
ఆయన ఆ దేశానికి సంబంధించిన గొప్ప చక్రవర్తి ఆయన పరిపాలించిన ప్రపంచాన్ని జయించినా కూడా ఆ వంశానికి, ఆ దేశానికి చెందినటువంటి ఒక స్త్రీ ఏమంటున్నంటే, నేను చిన్న దేశము, ఒక చిన్న దేశము, ఇజ్రాయెల్ దేశము ఒక చిన్న దేశము, నేను ఒక గొప్ప దేశం, ఒక గొప్ప ఇంటి బిడ్డను, నా స్థితి ఇది, నా దేశం ఇది, నా యొక్క నా యొక్క ఉన్నతమైన కుటుంబాన్ని విడిచి నేను ప్రభు యొద్దకు వెళ్ళాలా అని సందేహించలేదు. కానీ ప్రభువును చూసినప్పుడు ప్రభువును చూసినప్పుడు ఏమనుకుందంటే ప్రభువులో స్వస్థపరిచే గుణాన్ని చూసింది. హల్లెలూయా. ప్రభువులో ఆ శక్తిని చూసింది. ప్రభు ఎక్కడ ఉన్నాడనే ఆసక్తితో ప్రభువును వెతికింది. ప్రభు ఈ గృహంలో ఉన్నాడని వెతికి ప్రభు సాక్షాత్తు దేవుని కుమారుడైన యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించి ఏం చేసిందంటే, దేవా, నేను నా కులాన్ని బట్టి అతిశయించట్లేదు, నా దేశాన్ని బట్టి నేను అతిశయించట్లేదు, నా గ్రామాన్ని బట్టి నేను అతిశయించట్లేదు, నా కుటుంబాన్ని బట్టి నేను అతిశయించట్లేదు, నా యొక్క ఉన్నతమైన స్థితిని బట్టి నేను అతిశయించట్లేదు, కానీ ఇది నా నా కుమార్తెకు స్వస్థత కలగాలి దేవా అని ఉన్న పాటున ప్రభు పాదాల మీద పడ్డదంట. హల్లెలూయా. అతిశయం ఉంటే స్వస్థత నీ యొద్దకు రాదు. ఈ దినాన నువ్వు కులాన్ని బట్టి అతిశయించే ఒక స్థితిలో ఉన్నట్టు కూడా ఆ స్వస్థత నీ యొద్దకు రాదు. అతిశయించు వారు ఎవరిలో అతిశయించాలి? దేవునిలో అతిశయించాలి. ఈమె నేను దేవునిలో అతిశయిస్తా, నా కుటుంబాన్ని కాదు, నా కులాన్ని బట్టి కాదు, నా దేశాన్ని బట్టి కాదు, నేను ప్రభువులో అతిశయిస్తానని ప్రభువు పాదాల చెంత ఎప్పుడైతే పడ్డదో ఆ బిడ్డ తనలో ఉన్న అతిశయాన్ని దేవుడు ప్రశ్నించాడు. ఏం ప్రశ్నించాడంటే చదువుకుందాం. ఆయన ఆమెను చూచి, పిల్లలు మొదట తృప్తి పొందవలనని పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదనెను. అందుకు ఆమె, నిజమే ప్రభువా, అయితే కుక్క పిల్లలు కూడా బల్ల క్రింద ఉండి పిల్లలు పడవేయు రొట్టె ముక్కలు తినును కదా అని ఆయనతో సమాధానం చెప్పినప్పుడు, అందుకు ఆయన ఈ మాట చెప్పినందున వెళ్ళుము, దయ్యము నీ కుమార్తెను పోయిందని ఆమెతో చెప్పెను. హల్లెలూయా. దేవుడు ఆమెను, ఆమెలో ఇంకా ఏమైనా అతిశయం ఉందా? ఇంకా ఏ మూలనైనా గర్వం ఉందా? ఇంకా ఏమైనా అతిశయిస్తున్నావా? నీ కులాన్ని బట్టి అతిశయిస్తున్నావా? నీ కుటుంబాన్ని అతిశయిస్తున్నావా అని ఏమన్నా అంటే, నేను పిల్లల రొట్టె ముక్కలు తీసుకొని కుక్క పిల్లలకు వేయదుగా. ఆ కుక్క పిల్లల వర్డ్ ఎందుకు వాడానంటే నాకేమనిపించిందంటే, ఈ సమాజంలో ఇప్పుడు కూడా తోటి మానవుణ్ణి మానవునిగా చూసేటువంటి ప్రజలు లేరండి. మా కులం గొప్ప, మా కుటుంబం గొప్ప, మీరు దీనితో సమానం అని వారే అనేవారు. కానీ ఈ సమయంలో ఆ ఏ ఆ యొక్క సంవ ఎన్ని సంవత్సరాల పాటు అతిశయించిందో, బిడ్డ నువ్వు ఇన్ని దినాలు నీ సురోఫెనికే వంశం, నా వంశం గొప్ప వంశం, నా కుటుంబం ఒక గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉన్న కుటుంబం బట్టి నువ్వు అతిశయించావు కదా, ఈ దినాన నేను పిల్లలకు పెట్టే పిల్లలకు పెట్టే రొట్టె ముక్కలను కుక్క పిల్లలకు ఏ విధంగా పెడతాను అన్నప్పుడు ఆమె అనుకోవచ్చు, దేవా నేను నేను మంచి స్థితిలో ఉన్నప్పుడు నా పక్క వారిని కూడా దూషించున్నాను, మీరు కుక్కలతో సమానము అన్న మాట తన హృదయంలో అనుకొని, దేవా నేను ఒకప్పుడు అన్న మాట మరలా నువ్వు మంచి చేస్తే మంచి నీ యొద్దకు వస్తుంది, నువ్వు ఏది విత్తితే అదే నీ యొద్దకు వస్తుంది. దేవా నేను ఒక మా ఒక నా ఒకనాడు ఈ మాట పలికినాను, మరలా తిరిగి అదే మాట నా యొద్దకు వచ్చింది, నన్ను క్షమించు. కుక్క పిల్లల పిల్లలకు వేసే రొట్టె ముక్కలు బల్ల యొద్ద నుండి కింద పడే ఆ రొట్టె ముక్కలు కుక్క పిల్లలు తినుగా దేవా, వాటితో సమానమని చెప్పేసి ఒప్పుకున్నప్పుడు దేవుడు ఏమంటున్నంటే, బిడ్డ నీ విశ్వాసం గొప్పది, నీ బిడ్డ స్వస్థపడ్డది, వెళ్ళు, సమాధానం గల దానివై నీ గృహానికి తిరిగి వెళ్ళినప్పుడు తనలో ఉన్న అతిశయాన్ని ప్రభు పాదాల చెంత ఎప్పుడైతే పెట్టిందో తన బిడ్డ స్వస్థత పొందుకుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో నువ్వు బ్రతికినంత కాలము ప్రభువును నువ్వు దర్శించాలి. ప్రభువు ఎక్కడ ఉన్నాడో అని ప్రభువును కనుగొనాలి. ప్రభువు ఈయన ఈ యొక్క సహోదరికి దొరకకుండా మరుగై ఉన్నాడంట. పై వాక్యంలో ఏమనంటే మరుగై ఉండెను, మరుగై ఉండగోరెను కానీ ప్రభు మరుగై ఉండగోరెను కానీ ప్రభు యేసు ప్రభుల వారు ఎక్కడికి వెళ్తే అక్కడికి తండోపతండలుగా జనసమూహము బయలుదేరి వెళ్తూనే ఉంది. అనేక మార్లు లేఖనాలలో సెలవిచ్చింది. దేవుడు ఏమంటున్నాడంటే స్వస్థపడ్డావు ఇక పాపం చేయకు, స్వస్థపడ్డావు ఇక పాపం చేయకు. దేవుడు నిన్ను స్వస్థపరిచాడు. దేవుని మందిరంలోకి వెళ్ళి నీవు మోషే నియమించిన కానుకను అర్పించని చెప్పేసి అన్నాడు. కొంతమందిని స్వస్థపరిచి ఏమన్నా అంటే నువ్వు స్వస్థపడ్డావు, నీవు ఇంటికే వెళ్ళు, లోకంలోకి వెళ్ళకన్నాడు. నువ్వు స్వస్థ స్వస్థత పొందావు, నువ్వేమన్నావు అంటే ఈ వాక్య ఈ యొక్క వివరణ ఎవ్వరికి చెప్పకుండా నీ గృహానికి వెళ్ళు. సమరయ స్త్రీతో మాట్లాడిన దేవుడు ఏమన్నా అంటే, అమ్మా నేను నీకు జీవజలాన్ని ఇస్తానప్పుడు ఆమె ఏమన్నంటే నువ్వు నిజముగా ప్రవక్తవు అని చెప్పేసి ప్రవక్తను గురించి సాక్ష్యం ఇచ్చి ఆ యొక్క సమరయ ప్రాంతాన్ని మొత్తము ప్రభు పాదాల చెంతకు తీసుకుని వచ్చింది. అంటే ప్రభువును గురించి సాక్ష్యం ఇచ్చింది. ఇక్కడ ప్రభువు యొక్క సాక్ష్యము మరుగై ఉండలేదు. ఈ దినాన దేవుని నామందు విశ్వాసం ఉంచిన నీ సాక్ష్యం కూడా మరుగై ఉండదు. నీవు ఎక్కడికి వెళ్ళి నిలిచి ఉంటే అక్కడ నీ సాక్ష్యము మరణపు వాసనకు మరణపు యొక్క వాసనను జీవపు వాసనగా నీ యొక్క సాక్ష్యం వెదజల్లుతుందట. హల్లెలూయా.
ఆ మరణముతో కూడినటువంటి గృహంలో కూడా నీవు అక్కడికి వెళితే నీలోనున్న యొక్క జీవము, నీవు ప్రభువులో ఉంటే ఆ ప్రభు యొక్క జీవం నీలో ఉంది కాబట్టి ఆ జీవపు వాసన నీలో నుండి వెదజల్లాలి. హల్లెలూయా. ఆ మరణపు వాసన నువ్వేం చేయాలి? జీవపు వాసనగా మార్చాలి. ఆ మరణ ప్రదేశాన్ని నువ్వేం చేయాలంటే జీవపు వాసనగా మార్చి ఆ కుటుంబాలను కానీ ఆ వ్యక్తి జీవితాలను కానీ దేవునికి కేంద్రాలుగా మార్చాలి. హల్లెలూయా. దేవునికి కేంద్రాలుగా మార్చినప్పుడు దేవునికి మహిమకరంగా కొందరు బిడ్డల జీవితాలు ఉంటాయి. నీ స్థితిని బట్టి నీవు గర్వించకూడదు, నీ హోదాను బట్టి గర్వించకూడదు. ఈ యొక్క స్త్రీ తన కుటుంబాన్ని బట్టి ఎన్నో మార్లు గర్వించింది. కానీ తన బిడ్డను గూర్చి, తన బిడ్డ మరణాపాయపు స్థితిలో ఉన్నప్పుడు తను ఏం చేసిందంటే ప్రభు పాదాల చెంతకొచ్చి తనకున్నటువంటి స్థితిని మొత్తం విడిచిపెట్టి, దేవా నా కులాన్ని బట్టి నేను అతిశయించాను, నా కుటుంబాన్ని బట్టి నేను అతిశయించాను, నా దేశాన్ని బట్టి నేను అతిశయించాను, ఇవన్నీ లోకంలో వ్యర్థము, దేవునిలో ఉండుటే శ్రేష్టమని ఎప్పుడైతే తెలుసుకుందో అవన్నీ విడిచిపెట్టి ప్రభు పాదాల చెంతకు వచ్చినప్పుడు, ప్రభువునందు విశ్వాసం ఉంచినప్పుడు స్వస్థత తన కుమార్తె పొందుకుంది. స్వస్థ చిత్తురాలై తన గృహానికి వెళ్ళింది. హల్లెలూయా. ఇది నాన్న ప్రభువులో అతిశయిస్తాం. దేవా, ఈ లోకంలో నేను బ్రతుకుతున్నాను తండ్రి, నాలో ఉన్న అతిశయాన్ని తొలగించు, నాలో ఉన్న గర్వాన్ని తొలగించు, నాలో ఉన్నటువంటి అసూయను తొలగించు. నేను నీ సాక్షిగా ఉండాలి. నేను నీ సాక్షిగా ఉంటే అనేకులు నా యొద్దకు వస్తారు. నేను బ్రతుకుతూ ఇతరులను బ్రతికించాలి, నేను జీవిస్తూ అనేకులను జీవింపచేయాలి దేవా అని విశ్వాసముతో నీవు ఉన్నట్లయితే దేవుడు నిన్ను తన దీపంగా వెలిగిస్తాడు, తన ఆత్మతో వెలిగిస్తాడు. నువ్వు అనేక మంది బిడ్డల యొక్క జీవితాలను వెలిగించే ఒక ఆత్మజ్యోతిగా నీవు ఉంటావు. అనేక మంది బిడ్డలను ప్రభువులోకి నడిపించే ఒక సాధనంగా నీవు ఉంటావు. దేవుడు అట్టి కృపను దయచేయాలంటే నువ్వేమై ఉండాలంటే నీలో ఉన్నటువంటి కొన్ని తొలగించుకోవాలి. ఆ సురోఫెనికే స్త్రీ ఏం చేసింది? తనకున్నటువంటి ఈగోను, తనకున్నటువంటి ఐశ్వర్యాన్ని, తనకున్నటువంటి ఇంటి పేరును, తనకున్నటువంటి కులాన్ని సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభు పాదాల చెంతపడ్డప్పుడు దేవుడు ఏమంటాడంటే, దేవా నా కుమార్తెను స్వస్థపరిచినప్పుడు నీ కుమార్తె స్వస్థచిత్తురాలై ఉన్నది, వెళ్ళు అని చెప్పేసి అన్నాడు. దేవుని పాదాల చెంతకు వచ్చినటువంటి మనల్ని దేవుడి దినాన దర్శిస్తున్నాడు. దేవా, నేను ఏ విధానం బట్టి అతిశయిస్తున్నానో తండ్రి, ప్రతిదీ నీ పాదాల చెంత ఈ దినాన పెడుతున్నాను, ప్రతిదీ నీ పాదాల చెంత నేను పెడుతున్నాను తండ్రి. నాలో ఉన్న గర్వం కానీ, నాలో ఉన్న అతిశయం కానీ, నాలో ఉన్న అసూయ కానీ ప్రతిదీ తొలగించు దేవా. రేపటి దినాన నేను యోగ్యమైన రీతిలో ప్రభు బలలో పాలు పొందాలి తండ్రి, నీ సాక్షిగా నేను జీవించాలి దేవా, నీ యొక్క సంఘంలో నేను నిలిచి ఉండాలి తండ్రి అని చెప్పేసి ప్రార్థనా పూర్వకంగా విశ్వాసముతో ప్రభువును అడిగితే ఈ దినాన ఆ యొక్క స్త్రీని, ఆ స్త్రీ కుమార్తెను ముట్టి స్వస్థపరిచిన విధంగానే ఈ దినాన దేవుడు మనల్ని కూడా స్వస్థపరుస్తాడు, మన కుటుంబాలను స్వస్థపరుస్తాడు, మనకు ఒక నూతనమైన మనస్సులను అనుగ్రహిస్తాడు. యోహాను సువార్త ఐదవ అధ్యాయములో ఒక వాక్య భాగం ఉంది. బేతెస్దా కోనేటి యొద్ద ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక వ్యాధి గల మనుష్యుడు ఉన్నాడట. ఆ వ్యాధి పేరు మాత్రం రాయబడలేదమ్మా. ఐదవ యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనములో అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను. యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలోనే ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. హల్లెలూయా. నాకు ఎవ్వరూ కూడా లేరయ్యా, కానీ నేను ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నేను మందిరానికి వస్తూనే ఉన్నానన్ను. హల్లెలూయా. నాకు ఎవ్వరూ తోడు లేరయ్యా, నేను ఈ కోనేటి యొద్ద విశ్వాసంతో ఉన్నాను అన్నప్పుడు యేసు ఏమన్నా అంటే, యేసు తనను చూచినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిచ్చింది. వాక్యంలో ఏమంటే యేసు ప్రభు సాక్షాత్తు యేసు ప్రభు ఏం చేశాడు? యేసు ప్రభు తనను చూచి నువ్వు స్వస్థపడగోరుచున్నావా అన్నప్పుడు, నాకు ఎవరూ లేరు ప్రభువా నన్ను దింపడానికి, ఇది నాన్న నేను నీకు తోడుగా ఉన్నాను. హల్లెలూయా. నేను నీకు తోడుగా ఉన్నాను, నీకు ఎవరు ఉంటే ఏం లేదు. ఇది ఈ లోకంలో మనకి ఎవరు ఉన్నా ఎవరు లేకున్నా యేసు ప్రభు ఉంటే చాలు, యేసయ్య మనకు తోడుగా ఉంటే చాలు. ఏమంటున్నంటే నేను నీకు తోడుగా ఉన్నాను, స్వస్థపడగోర్చున్నావా? లే, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నావే, ఇది నాన్న లే. నా మాట్ వెంటనే తన పరుపు ఎత్తుకొని లేచినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నువ్వు ముప్పై ఎనిమిది సంవత్సరాల విశ్వాస జీవితం, ఆ వ్యాధి ఏ పై వాక్యంలో ఏమని ఆ యొక్క బేతెస్దా కోనేటి స్థలంలో గుడ్డివారు ఉన్నారు, కుష్ఠరోగులు ఉన్నారు, కుంటివారు ఉన్నారు, నానా విధాల రోగాల వారు ఉన్నారు. కానీ ఒక ము ఈ వ్యాధి గలవాడు మాత్రం, ఇతనికి ఏ వ్యాధి ఉందో, ఆత్మ సంబంధమైన వ్యాధి ఉందా, శరీర సంబంధమైన వ్యాధి ఉందా, ఏ సంబంధమైన వ్యాధి ఉందో, ఆత్మ సంబంధమైనటువంటి గర్వం మనలో ఉండకూడదు. ఇది భయంకరమైనది. ఈ రోగానికి మందు లేదు, ఆత్మ సంబంధమైన వ్యాధికి మందే లేదు. శరీర సంబంధమైన వ్యాధికి దేవుడు మందిస్తాడు, కానీ ఆత్మ సంబంధమైన గర్వము, నాశనానికి ముందు ఏమొస్తుంది? గర్వం. నన్ను మనలో ఉన్న గర్వం తీసివేయాలి. అందుకనే నువ్వు ఎట్టి స్థితిలో ఉన్నా నీకు నాయకుడు అనేవాడు ఒకడు ఉండాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీకు సంఘం అనేది ఉండాలి. నువ్వు ఎంత ప్రార్థనా పరుడవై ఉన్నా కూడా నీకు సహవాసం కలిగి ఉండాలి. నువ్వు ఎంత విశ్వాసం గల దానివై ఉన్నా ప్రభు రక్తములో కడగబడిన సంఘముతో నువ్వు నడవాలి. హల్లెలూయా. నువ్వు ఎంత విశ్వాసంలో నీకు కొండలను పెకిలించేంత శక్తి నీకున్నా ప్రేమ లేని వాడవైతే నీవు వ్యర్థుడవు. నువ్వు ప్రవచనం కలిగేటువంటి గొప్ప శక్తి నీలో ఉన్నా ప్రేమ లేని దానవైతే వాడవైతే నీవు వ్యర్థుడవు. నువ్వేం కలిగి ఉండాలి? ప్రేమను కలిగి ఆ ప్రేమ గల రక్తంతో కడగబడిన రక్తంతో కడగబడిన యేసయ్య సంఘముతో నువ్వు నిలిచి ఉన్నట్లయితే దేవుని యొక్క ఆత్మ ఈ యొక్క ఎండాకాలము నీ జీవితకాలం అంతా నిన్ను నీ కుటుంబాన్ని కప్పి తన మహిమ గల నీడలో నడిపిస్తుంది. ఈ యొక్క వ్యాధి ఏ వ్యాధో తెలవదు, కానీ ఆ వ్యాధిని చూసిన యేసయ్య ఏమంటున్నా అంటే, నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడువు. ఈ దినాన ముప్పై ఎనిమిది సంవత్సరాల మన విశ్వాస జీవితంలో అది ఏ సంబంధమైనటువంటి బాధ అయినా, ఏ సంబంధమైన వ్యాధి అయినా, ఏ సంబంధమైనటువంటి రోగమైనా నీ బాధను, నీ వేదనను, నీ రోగమును దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. తనకు ఎవ్వరూ లేరంట. ఏమంటున్నాడు? నాకు ఎవ్వరూ లేరయ్యా నన్ను దింపడానికి. నీకు ఎవ్వరు లేకుంటే ఏంది బిడ్డ, నిన్ను నీకున్నాగా అని అంటున్నాడు. చదువుదాం మళ్ళొకసారి వాక్యం, యోహాను సువార్త ఐదో అధ్యాయంలో. అక్కడ ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. యేసు వాడు పడి ఉండుట చూచాడు. నువ్వు పడి ఉండేటి చూస్తాడట దేవుడు, నువ్వు నిలబడేది చూస్తాడట దేవుడు, నువ్వు నడిచేది చూస్తాడని దేవుడు. యిర్మీయా గ్రంథంలో ఏమంటే, వారు ప్రార్థన చేస్తే నేను వారిని నడిపిస్తానని దేవుని యొక్క వాక్యం. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది ఇంతకుముందు చదువుకున్నాం కదా, నువ్వు ప్రార్థన చేస్తే నడిపిస్తాడు. యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఏమంటే, నువ్వు పడి ఉండుట చూస్తున్నాడట దేవుడు. హల్లెలూయా. ఈ వారం గడిచిన మాసములో నువ్వు ఏ స్థితిలో పడినావు, ఎక్కడ చెదిరిపోయినావు, నీ విశ్వాస జీవితానికి ఏ మచ్చ ఏ కలంకం అంటుకుందో దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు పడి ఉండుట నేను చూస్తున్నాను బిడ్డా, నువ్వు లేచి మందిరానికి రావాలి. నువ్వు లేచి లోకంలో వెళ్ళకూడదు. ఎక్కడికి రావాలి? ప్రభు మందిరంలోకి రావాలి. నిన్ను నిన్ను స్వస్థపరుస్తా అంటాడు. మరలా నువ్వు లేచి లోకంలోకి వెళ్ళకూడదు. నువ్వు లేచి నీ యొక్క లోకస్తులతో స్నేహం చేయకూడదు, నీ కులస్తులతో స్నేహం చేయకూడదు, నీ యొక్క బంధువులతో స్నేహం చేయకూడదు, పరిశుద్ధులతో స్నేహం చేయాలి. హల్లెలూయా. నువ్వు ఎవరితో స్నేహం చేయాలి? ప్రభు యొక్క రక్తంతో కడగబడిన బిడ్డలతో స్నేహం చేసినట్లయితే ప్రభు యొక్క ఆత్మ నిన్ను నడిపిస్తుంది. హల్లెలూయా. ప్రభు యొక్క ఆత్మ నిన్ను నడిపిస్తుంది. కనుక వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి బహుకాలం నుండి ఆ స్థితిలోనే పడి ఉన్నాడంట. బహుకాలం నుండి ఏ స్థితిలో నువ్వు పడి ఉన్నావు? ఇది నాన్న ఆర్థిక సంబంధమైనటువంటి బాధలో ఉన్నావా? ఆత్మ సంబంధమైన బాధలో ఉన్నావా? ఏ స్థితిలో నువ్వు ఉన్నా ఈ దినాన దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ కుటుంబాన్ని చూస్తున్నాడు. ఈ దినాన ఏమంటున్నాడంటే, నేను నిన్ను చూస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. నేను నిన్ను చూస్తున్నాను, నువ్వు పడి ఉండేదాన్ని నేను చూస్తున్నాను, నువ్వు నిలిచి ఉండేదాన్ని నేను చూస్తున్నాను. దే నీ బిడ్డ, నేను నీతో వస్తున్నాను.
బహుకాలం నుండి, బహుకాలం అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు చూసినట్లయితే, బహుకాలం నుండి అంటే ఆ ముప్పై ఎనిమిది సంవత్సరాల పాటు దేవుడు యొక్క మందిరములో నిలిచి నన్నెవరైనా ఈ కోనేటి స్థల కోనేటిలోకి దింపుతారా అని విశ్వాసంతో ఉన్నాడు. తనకు కలిగిన కొంచెం విశ్వాసమునైనా, తనకు కలిగిన కొంచెం భక్తి అయినా, తనకు రోగముతో, వ్యాధితో, బాధతో తనకు ఎవ్వరూ లేకున్నా, తనకు ఎవ్వరూ లేరని లోకంలో కలిసిపోయాడా? లేడు. లోకంలో కలిసిపోకుండా ఎక్కడున్నాడంటే తను దేవునితో నిలిచి ఉండి, దేవుడు ఏదో ఒక దినాన నన్ను దర్శిస్తాడు, దేవుడు ఏదో ఒక దినాన నన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు ఏదో ఒక దినాన నన్ను ఈ యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి లేవనెత్తుతాడని చెప్పేసి బహుకాలము నుండి కనిపెట్టుతున్నాడు. దినాన నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి కనిపెడుతున్నా కూడా దేవుని యొక్క ఆత్మ నిన్ను దర్శించే సమయంలో నువ్వు దేవుని సన్నిధిలో నిలిచినట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు నిలబెడతాడు, తన సన్ ఆత్మతో కడతాడు. కనుక బలహీనపడద్దు. నీవు పడి ఉండట చూసి నీ పక్కవారు నవ్వుతారు, నువ్వు యొక్క పడిపోయిన స్థితి చూసి అనేక మంది నవ్వుతారు. కానీ నువ్వేమంటే బలహీనపడగద్దు. ఎవరిలో బలం పొందాలి? ప్రభువులో బలం పొందుకోవాలి. నువ్వు దేవునిలో బలం పొందుకోవాలి. నేను లోకంలో ఉన్నవానికంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. కనుక నువ్వు గొప్పవాని బిడ్డవు కనుక నువ్వెవరివి? యూదా గోత్రపు సింహము నీ తండ్రి, నీ రాజు యేసు. నువ్వు రాజవంశంలోకి వచ్చావు. ఇప్పుడు సురేఫెనికే వంశం కాదు ఈ స్త్రీది. ఏ వంశం? ఏసయ్య వంశంలోకి వచ్చింది. కాబట్టి బిడ్డ, నీ కుమార్తె స్వస్థత పొందింది. ఈ దినం నుంచి నీది సురేఫెనిక వంశం కాదు, నీ దేశం గ్రీకు దేశం కాదు, నీ దేశం పరలోకము, నీ యొక్క వంశము ఏ రాజవంశము. ఈ దినాన నీవు నేను కూడా యూదాగోత్రపు వంశము, మన రాజ్యము పరలోకపు రాజ్యము. హల్లెలూయా, హల్లెలూయా. అట్టి విశ్వాసము గల దానివై ప్రభువులో బలం పొందుకుందాం. దేవా నాకెవ్వరూ లేరయ్యా అని ఒక అని ఈ పక్షవాయు గల రోగి ఏ విధంగా అంటున్నాడో ఈ దినాన దేవుని సన్నిధిలో చెప్పుదాం. దేవా, నా విశ్వాస జీవితంలో కూడా నన్ను ఓదార్చడానికి ఎవరు లేరు, నన్ను బలపరచడానికి లేరు, నాకు బాధ కలిగినప్పుడు నన్ను లేవనెత్తడానికి ఎవరు లేరు తండ్రి, ఇది నానా అని ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధికి, నువ్వు దేవునిపై విశ్వాసం ఉంచి నీకు కలిగిన కొంచెం విశ్వాసాన్ని ఉంచి దేవుని ప్రార్థ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఏమంటున్నంటే, నీవు పడి ఉండుట దేవుడు చూస్తాడు, నీవు నిలిచి ఉండుట దేవుడు చూస్తే దేవుడు ఏమంటాడంటే, నీవు పరిపెత్తుకొని నువ్వు లేచి నడువు అన్నాడు. ఇది నాన్న, నువ్వు లేచి నడవడం దేవునికి ఇష్టం. హల్లెలూయా. నువ్వు లేచి నడవడం ఎవరికి ఇష్టం? యేసయ్యకి ఇష్టం. నువ్వు నడవడం దేవునికి ఇష్టం, నువ్వు నిలబడడం దేవునికి ఇష్టం, నువ్వు పరిగెత్తడం దేవునికి ఇష్టం. నువ్వు పడిపోవడం దేవునికి ఇష్టం లేదు. నువ్వు పడిపోతే నవ్వే వాళ్ళు ఉంటారు, కానీ నువ్వు నడిస్తే ఆనందించేవారు ఎవరున్నారు? మన దేవుడు ఉన్నాడు. అందుకేమనంటే నువ్వు బహుగా ఫలించడం వలన నా తండ్రి సంతోషిస్తాడు. ఈ దినాన నువ్వు ఫలించాలి, నువ్వు ప్రభువులో నిలబడాలి, నువ్వు ప్రభు కోసం జీవించాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేయాలి. దేవా, నా విశ్వాసపు జీవితంలో ఈ నాలుగో మాసములో అనేక మార్లు నీ పడిపోయాను దేవా, అనేక మార్లు దేవా నీ వాక్యములోని దేవా నేను తొట్టిల్లున్నాను తండ్రి, నన్ను క్షమించు అని నిన్ను నువ్వు తగ్గించుకో. ఆ సురేఫేనికే స్త్రీ ఏ విధంగా తన కుటుంబాన్ని బట్టి అతిశయపడలేదు, తన కుటుంబాన్ని బట్టి, తన వంశాన్ని బట్టి, తన కులం కులమును బట్టి అతిశయపడలేదు. ప్రభు పాదాల చింతపడ్డప్పుడు తన కుమార్తెను స్వస్థపరిచిన దేవుడు ఈ దినాన నిన్ను స్వస్థపరుస్తాడు, నీ కుటుంబాన్ని స్వస్థపరుస్తాడు, నీ కుటుంబాన్ని లేవనెత్తుతాడు. దేవా, ఇదిగో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఆ పక్షవాయువు గల రోగిని చూసిన దేవుడు ఈ దినాన నిన్ను చూస్తాడు, నిన్ను నిలబెడతాడు, దేవుని సంఘంలో నిన్ను అంటుకడతాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, లైవ్లో చూస్తున్న దేవుని బిడ్డలారా, నిరుత్సాహపడకు, నీకెవరూ లేరని నిరుత్సాహపడకు. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. యుగ సమాప్తి వరకు నేను తోడుగా ఉంటానని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం చేత పట్టుకుందాం, మన విశ్వాసంలో బలం పొందుకుందాం. మన విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించు యేసు వైపు చూద్దాం, మన విశ్వాస జీవితాన్ని కొనసాగిద్దాం. దేవుడి ఇటు వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ఈ సమయంలో మన మధ్యలో